మండుచున్న పొదలో అగ్నివై.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, తపస్సు కాలం మూడవ ఆదివారంలో ఉన్న మనం ఈరోజు మనం ధ్యానించే అంశం మొదటి పట్టణంలో నిర్గమకాండంలో మనం చూస్తున్నాం, మండుతున్న పొద. మోషే తన మామయ్య అయిన జిత్రో మందలను మేపుతూ ఎడారిలో మండుతున్న పొదను చూసి అది నాకెందుకులే అనుకోకుండా ఉత్సాహం చూపించి ఆ మండుతున్న పొద మండుతుంది కానీ మాడి మసవడం లేదని కుతూహలంతో ముందుకు వెళ్ళడం జరిగింది. ఆయన ఎప్పుడైతే ఆ మండుతున్న పొద దగ్గరికి వెళ్ళాడో యావే ప్రభు చెప్తున్నాడు, మొదటగా నీ పాదరక్షకులు విప్పుము, నీ ఉన్న చోటు చాలా పవిత్రమైనది. ఇదే మనం గుర్తించుకోవాలి. దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు ఎటువంటి మనస్తత్వంతో వెళ్తున్నావు, ఎటువంటి ఆలోచనలతో వెళ్తున్నావు, ఎటువంటి అలవాట్లతో వెళ్తున్నావు. మొదటగా మన పాదరక్షకులు విప్పడం. అక్కడ పాదరక్షకులు విప్పమన్నాడు. ఈరోజు మనకేమంటున్నాడంటే మీ పాత స్వభావాన్ని విడిచిపెట్టండి, మీ పాత అలవాట్లు విడిచిపెట్టండి, మీ పాత ఆలోచనలు విడిచిపెట్టండి, మీ పాత కార్యాలు విడిచిపెట్టండి, మీ పాపపు కార్యాలు విడిచిపెట్టి నా సన్నిధికి రండని యావే ప్రభు ఆహ్వానం పలుకుతున్నాడు. ఇక రెండో పాయింట్ మనం ధ్యానించినట్లయితే మోషే ఆ మండుతున్న పొదలో ఉన్న ప్రభువుని అడుగుతున్నాడు, నీవు వెళ్ళి నీ పేరు ఏం పేరు అని అడుగుతున్నాడు. నీవు నన్ను ఐగుప్తుకి వెళ్ళమంటున్నావు కదా, మరి నీ పేరు ఏం పేరు అని అడిగితే నేను ఉన్నవాడను అంటున్నాడు. అంటే నేను సర్వాంతర్యామిని అని యావే దేవుడు తన ఉనికిని తెలియజేసాడు మోషేకి. ఆ మండుతున్న పొద అనుభవం మోషేని సుమారు నూట ఇరవై సంవత్సరాలు నడిపించింది. మనల్ని కూడా ఆ దైవ అనుభవంతోనే ముందుకు నడవాలి, ఆ దైవ వాక్కుతోనే ముందుకు నడవాలి. అందుకే ఈరోజు ఫలించే క్రైస్తవుడుగా ఉన్నావా, ఫలించని క్రైస్తవులుగా ఉన్నావా? అంజూరపు చెట్టు ఉపమానాన్ని ప్రభు చెప్తున్నారు. నేను ప్రతి సంవత్సరం ఈ చెట్టు దగ్గరకు వస్తున్నాను, ఇది ఫలాలను ఇవ్వడం లేదు, ఇది వృధాగా భూమిని ఆక్రమించుచున్నది, దీనిని నరికి పారవేయుడు అంటున్నాడు. క్రైస్తవులుగా నీవు నేను కూడా జ్ఞాన స్నానం పొంది ఇరవై సంవత్సరాలు కావచ్చు, ముప్పై సంవత్సరాలు కావచ్చు, నలభై సంవత్సరాలు కావచ్చు, అరవై సంవత్సరాలు కావచ్చు, డెబ్బై సంవత్సరాలు కావచ్చు.
ఎంతకాలమైనా కావచ్చు. నేను ఫలించే క్రైస్తవుడిగా ఉన్నానా, నేను ఫలాలిచ్చే క్రైస్తవుడిగా ఉన్నానా అనేది మనం ఒక్కసారి చూడాలి. ఏమిటి ఆ ఫలాలంటే, పునీత పౌరుడు గలతీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఆత్మీయ ఫలములు ఏవనా ప్రేమ, ఆనందము, శాంతి, సమాధానము, ఓర్పు, దయ, నిగ్రహము, సాత్వికత, విశ్వసనీయత, ఈ ఫలాలు మనలో ఉండాలి. మదర్ తెరేసా ప్రేమ అనే ఫలాన్ని పంచింది. అందుకే ప్రపంచమంతా మదర్ తెరేసా సంస్థలు వెలియడానికి కారణం, నోబెల్ బహుమతి గ్రహీతగా ఉండడానికి కారణం. ఆ ప్రేమని అనాథ పిల్లలకి, విధవరాండ్రులకి, దిక్కుమొక్కు లేని వాళ్ళకి ఆ ప్రేమను పంచి ఆ ప్రేమ ఫలాలు ఆవిడ ఆ పంచబోటికి ఈనాడు ప్ర విశ్వవ్యాప్తమంతా, ప్రపంచమంతా మదర్ తెరేసా సంస్థలు ఆ ప్రేమ ఫలాలను అనేక మంది అనాథలకు, విధవరాండ్రులకు, చిన్నారి బిడ్డలకు, దిక్కుమొక్కు లేని వారికి, వృద్ధులకి పంచుతూ చక్కని ఫలించిన అంజూరపు చెట్టులా మదర్ తెరేసా కనబడుతుంది. ప్రభువునందు ప్రియులారా, ఒక క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా, భార్యాభర్తలుగా మీ సంసారం అనే చెట్టు ఫలిస్తుందా? ఎందుకంటే ఫలించే చెట్టును చూస్తే ఆనందం, ఎదుగుతున్న మొక్కలు చూస్తే ఆనందం, పుష్పించే వృక్షాలు చూస్తే ఆనందం. దేవునికి కూడా మనం చక్కగా ఫలించడమే ఆయన కావాలి. ప్రేమలో ఫలించాలి, ఆనందంలో ఫలించాలి, శాంతిలో ఫలించాలి, సమాధానంలో ఫలించాలి. అలా ఫలించే క్రైస్తవులుగా ఉంటే ప్రభు నిన్ను నన్ను చూసి ఆనందిస్తాడు. ఒకవేళ ఫలించని అంజూరపు చెట్టులా ఉంటే ప్రభు ఏమంటున్నాడంటే, ఇది వృధాగా భూమిని ఆక్రమిస్తుంది. మనం కూడా చాలాసార్లు వృధాగా సమయం గడుపుతుంటాము, వృధాగా మనం పనులు ఏ పని చేయకుండా ఉంటాము, ప్రార్థన చేయం, దాన ధర్మాలు చేయం, పుణ్యకార్యాలు చేయం, వృధాగా ఉంటాం. అంటే ఎందుకు పనికిరాని వాళ్ళగా ఉంటాం. అలాంటిది దేవుడికి ఇష్టం లేదు. కానీ అక్కడ ఆ తోట యజమాని ఏమంటున్నాడు, అయ్యా ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి. దేవుడు మనందరి ఎడల ఓపికతోనే చూస్తున్నాడు. ఈ సంవత్సరం ఫలిస్తాడా, వచ్చే సంవత్సరం ఫలిస్తాడా, ఆ తర్వాత సంవత్సరం ఫలిస్తాడా అని దేవుని యొక్క సహనాన్ని సహన దేవుడు సహనాన్ని ప్రదర్శిస్తుంటే ఆ సహనాన్ని మనం దుర్వినియోగం చేస్తున్నామేమో. భార్యాభర్తలుగా ఫలిస్తున్నారా, వ్యక్తిగతంగా ఫలిస్తున్నారా, సంఘపరంగా ఫలిస్తున్నారా? ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ తపస్కాలంలో ఇంతవరకు ఫలించలేనట్లయితే ఇక నుండి ఫలించే క్రైస్తవులుగా జీవిందాం. ప్రభుని ప్రేమను చూరగొందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.